కుండబద్దలు కొట్టినట్టుగా జనాలకు అర్థమయ్యేటట్టుగా, జనాలు అర్థం చేసుకునేటట్టుగా మాట్లాడే రాజకీయ నాయకులు కొంతమంది మాత్రమే ఉంటారు. అలాంటి వారిలో పాల మల్లారెడ్డి అలియాస్ చామకూర మల్లారెడ్డి ఒకరు. తెలుగుదేశం పార్టీతో తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టిన ఆయన ప్రస్తుతం భారత రాష్ట్ర సమితిలో కీలక నాయకుడిగా ఉన్నారు. మేడ్చల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఏ విషయమైనా సరే కుండబద్దలు కొట్టే విధంగా చెప్పడంలో మల్లారెడ్డి సిద్ధహస్తులు. అందుకే ఆయనకి సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ ఉంటుంది. అంతటి కేటీఆర్ కూడా మల్లారెడ్డి మాట్లాడుతుంటే నవ్వుతూ వింటాడు తప్ప ఆయనకు తగ్గట్టుగా మాట్లాడే ప్రయత్నం చేయలేడు. ఇదే విషయాన్ని పలు సందర్భాల్లో కేటీఆర్ కూడా ఒప్పుకున్నారు. మల్లారెడ్డి గారు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడితే యాటకూర తిన్నాక తోటకూర తిన్నట్టుంటుందని అనేక సందర్భాల్లో వ్యాఖ్యానించారు. అందువల్లే మల్లారెడ్డి సోషల్ మీడియా స్టార్ అయిపోయారు. అప్పట్లో ఆయన సంస్థలపై IT దాడులు జరిగినప్పుడు ఓ విలేకరి ప్రశ్నకు పాలమ్మిన పూలమ్మిన కష్టపడ్డా పైకొచ్చినా అని చేసిన వ్యాఖ్యలు ఆయనను ఒక్కసారిగా సంచలన వ్యక్తిగా మార్చాయి. ఇప్పుడు ఏమంటున్నారంటే, ఇటీవల మల్లారెడ్డి సతీ సమేతంగా జపాన్ వెళ్లారు. అక్కడ కూడా తన మార్క్ సింబాలిజాన్ని చూపించారు. జపాన్ సంప్రదాయ దుస్తులు ధరించి ఫోటోలకు ఫోజులిచ్చి సోషల్ మీడియాను షేక్ చేశారు. జపాన్ పర్యటన నుంచి తిరిగి వచ్చిన తర్వాత మళ్లీ తన రాజకీయాల్లో మల్లారెడ్డి బిజీ అయిపోయారు. ప్రస్తుతం భారత రాష్ట్ర సమితి తెలంగాణలో అధికారం లేదు కాబట్టి ఎమ్మెల్యేగానే మల్లారెడ్డి కొనసాగుతున్నారు. గతంలో ఆయన కార్మిక శాఖ మంత్రిగా పనిచేశారు. మల్లారెడ్డితో ఓ యూట్యూబర్ నిర్వహించిన ఇంటర్వ్యూ ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఈ క్రమంలో ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా చర్చనీయాంశంగా మారాయి. జపాన్ దేశానికి సంబంధించిన వివరాలను సదరు యూట్యూబర్ అడిగితే అలా మాట్లాడుకుంటూ పోయిన మల్లారెడ్డి అక్కడ తగ్గిపోతున్న జనాభా గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. జపాన్ జనాభా తగ్గిపోతుంది, అక్కడ పెళ్లిళ్ళవుతున్నాయి, సంతానోత్పత్తి జరగడం లేదు, మొత్తంగా ప్రొడక్షన్ ఆగిపోయింది, దేశం మొత్తం ఆగమాగం అవుతుంది అని మల్లారెడ్డి వ్యాఖ్యలు చేయడంతో ఇంటర్వ్యూ చేస్తున్న వ్యక్తి విపరీతంగా నవ్వాడు. ఇక ఆ వీడియో బెట్ సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తోంది. సంతాన ఉత్పత్తిని ప్రొడక్షన్తో పోల్చడం ఏంటని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి వ్యాఖ్యలతోనే మల్లారెడ్డి సోషల్ మీడియా స్టార్ అయ్యారని, ఇప్పుడు కూడా సోషల్ మీడియాను కొద్ది రోజుల పాటు ఆయన షేక్ చేస్తారని వ్యాఖ్యానిస్తున్నారు.
మొన్న జపాన్ పోయినా లాస్ట్ మంత్, అక్కడ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు కానీ పిల్లలే పుడతలేరు,
హ్మ్. హ్మ్. పిల్లలు కంటలేరా? పుడతలేరా?
కంటలేరు, పుడతలేరు, కంటలేరు, అసలు కొత్త ప్రొడక్షనే లేదనుకోడా.
ఆహా!